స్టైల్లో రెడీగా ఉన్నారు. సో వెంటనే లేట్ చేయకుండా మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాము.
షూర్ అండి, కంపల్సరీ.
హలో
మేడం నమస్తే మేడం.
నమస్తే నమస్తే సార్. సార్ రమ్య మేడం మనతో ఉన్నారు. మీ ప్రాబ్లం ఏంటో మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
హలో సార్ నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే మేడం గారు.
సార్ చెప్పండి సార్, ఎవరు, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
బాంబే అవుట్స్కర్ట్స్లో ఉంటాం మేడం మేము.
సార్
మాది యాక్చువల్లీ మ్యారేజ్ 2007లో అయిందండి మేడం. 2000 ఇది ఇంపార్టెంట్ చాలా పాయింట్ చెప్తున్నాను మేడం. 2007లో మ్యారేజ్ అయ్యే బిఫోర్ 15 days before అండి, మా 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 అత్తగారు పర్మిషన్తో మేము ఇద్దరం కూడా షాప్కి వెళ్ళామండి.
ఎంగేజ్మెంట్ అయినాక?
ఆ ఎంగేజ్మెంట్ వల్ల మా డైరెక్ట్ మ్యారేజ్ అయిపోయింది.
ఆహా, ఓకే.
షాప్కి ఎందుకు వెళ్ళామంటే మాకు అక్కడ గోల్డ్ రింగ్ ఆర్డర్ పెడతాకి వెళ్ళామండి.
ఓకే, మీ ఇద్దరు వెళ్ళారు.
ఇద్దరు కలిసి వెళ్ళాం. ఎందుకంటే ఆమె విజయవాడలో జాబ్ చేసేది, నేనే బాంబే నుంచి వచ్చి విజయవాడలో దిగాను. అప్పుడు వన్ డే అక్కడే ఉండి ఇద్దరు కలిసి వెళ్ళాము.
సార్ 2007లోనా, 7 years back?
2007లో మ్యారేజ్ అయిందండి.
ఓకే, దాని ముందు
Just 15 days before.
Okay.
Marriage కోసం వచ్చాను అక్కడికి నేను. అయితే ఆ షాప్కి వెళ్తే మేడం, మా మిస్సెస్ ఒక అబ్బాయికి ఒక షాప్కి ఈ సిల్వర్ పట్టాలు ఉంటాయి కదండి, అది ఆర్డర్ పెట్టారనమాట. అది తీసుకుంటే అక్కడికి వెళ్ళాము మేము.
ఓకే.
ఫస్ట్ అక్కడికి వెళ్ళాం, ఫస్ట్ ఫ్లోర్ లో బిల్డింగ్ లో. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడము మా మిస్సెస్ బిహేవియర్ చూస్తే నాకు అర్థమైపోయింది ఏంటంటే మా మిస్సెస్కి అబ్బాయికి ఎఫైర్ ఉందని అర్థమైంది నాకు అక్కడ.
ఏంటి సార్ ఒక్క సెకండ్ లోనే ఊరికే షాపింగ్ కి పట్టీలు తీసుకోవడానికి వెళ్ళారు, అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఉన్న కమ్యూనికేషన్ మీకు డౌట్ వచ్చేలాగా ఉందా?
కాదు మేడం, యాక్చువల్లీ ఆ అబ్బాయి అక్కడ లేడు మేము వెళ్ళినప్పుడు. అయితే ఆయన 2 టౌన్ లో ఉన్నారు, మేము 1 టౌన్ లో ఉన్నాం.
ఓకే.
ఫోన్ చేస్తే ఆ అబ్బాయి అన్నాడు నాకు 1.5 hour పడుతుంది అన్నారు వస్తాకి.
ఓకే.
బట్ మా మిస్సెస్ అండి ఎవ్రీ 5 minutesకి అట్లీస్ట్ 2 times phone చేశారండి దానికి. ఆ గంటలో ఎవ్రీ 5 minutesకి 2 times కనీసం ఫోన్ చేశారండి. నేనేమో చెప్తున్నా వద్దు రజిత, చెయ్యొద్దు చెయ్యొద్దు చేయొద్దు, మాట మాటకి చెప్పినా సరే కూడా వినలేదండి నా మాట. వచ్చిన తర్వాత గంటన్నర తర్వాత వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత అండి 3500 బిల్ అయింది. ఆయన ఇచ్చాడు సార్, సిల్వర్ ఇచ్చేసాడు మా మిస్సెస్కి. ఆ తర్వాత ఒక 50 రూపీస్ లెస్ ఇచ్చింది మా మిస్సెస్. అతను అంటున్నాడు నాకు 50 రూపీస్ కావాలంటాడు. మా మిస్సెస్ ఏమో నేను ఇవ్వను అంటది. అక్కడ ఒక 15 to 20 minutes waste అయిపోయింది టైం. నేనన్నాను ఆ 50 రూపీస్ ఇచ్చేసి వెళ్ళిపోతాం, టైం చాలా అయిపోయింది ఆల్రెడీ అని. నా మాట మాట ఇంట్లో ఆ 50 రూపీస్ పట్టుకుని అక్కడే ఉండిపోయిందండి.
ఇందులో మీకు వాళ్ళకి ఏదో అక్రమ సంబంధం ఉంది, పిల్లతో లవ్ ఉందో అని మీకు ఎక్కడ అనిపించింది?
ఎక్కడ అనిపించింది అంటే తర్వాత వాళ్ళు మా మిస్సెస్ అక్కడి నుంచి బయటకు వస్తాకి సిద్ధంగా లేదు, ఇక నిన్న వదిలేసేయండి చెప్పి ఇచ్చేసేసిన తర్వాత ఆ అబ్బాయి మా మిస్సెస్ మాట్లాడుకుంటూ నుంచుని పోయారండి అక్కడే.
అయితే?
నుంచుని పోయి తర్వాత ఏం చేశారంటే మా మిస్సెస్ అబ్బాయి ఆ షాప్ లో ఇద్దరు వర్కర్లు పనిచేస్తున్నారండి, అది వర్క్ షాప్ అది.
ఆ!
ఆ షాప్ లో ఆ ఇద్దరు వర్కర్స్ ఇద్దరు కూడా వీళ్ళ ఇంకా ఒకలాగా చూస్తున్నారు.
హ్మ్.
నేను కొంచెం 10 ఒక 5 feet దూరం నుంచి చూస్తున్నా వీళ్ళని.
హ్మ్.
సరే అయిపోయింది కదా, రావచ్చు కదా నాతో పాటు కూడా మ్యారేజ్ కూడా అవ్వాలా, రావచ్చు కదా బయటికి, రావట్లా.
హ్మ్.
ఆ అబ్బాయిని తీసుకుని పక్క షాప్ క్లోజ్ ఉంది, షటర్ డౌన్ ఉంది, ఆ షటర్ వైపు తీసుకెళ్ళిపోయింది ఆ అబ్బాయిని.
హ్మ్. ఆ!
నేను వీళ్ళిద్దరే నుంచి ఉండా, 5 feet దూరం నుంచి ఉన్నాను.
హ్మ్.
చెప్పారు రజిత పద వెళ్ళిపోదాం మనం, ఒక నిమిషం ఉండండి అని చెప్పేసి ఇక ఆయనతో పాటు మాట్లాడుకుంటూ చాలా దగ్గరగా నుంచి మాట్లాడుతానే ఉన్నారు. వాళ్ళు కనిపిస్తారు, ఆ కుర్రోళ్ళు కనిపిస్తారు, వీళ్ళు ఇప్పుడు షటర్ దగ్గర ఉన్నారు.
హ్మ్. ఆ!
ఇక తర్వాత నేను వెళ్ళి దగ్గరికి వెళ్ళాను, సరే నువ్వు ఇక్కడే మాట్లాడుకో, ఒక గంట మాట్లాడే పర్వాలేదు, నేను చూడలేకపోతున్నాను, నేను కిందకి వెళ్ళి నుంచి ఉంటాను, నీది అయిపోయిన తర్వాత నువ్వు రా, నేను నుంచి ఉంటాను, ఒక గంట అయినా పర్వాలేదు అని చెప్పి నేను వెళ్ళిపోయాను కిందకండి.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత 10 to 15 minutes తర్వాత కిందకి వచ్చిందండి.
హ్మ్.
ఇక మేము సైలెంట్ అయిపోయాం. సైలెంట్ అయిపోయి ఆటో ఎక్కేసేసి ఆ గోల్డ్ రింగ్స్ ఆర్డర్ పెట్టేసి ఆటో ఎక్కి వచ్చామండి.
హ్మ్.
వచ్చి ఎక్కడ జాబ్ చేసి హాస్పిటల్ దగ్గర ఏలూరు రోడ్లో మేము దిగామండి.
హ్మ్.
అక్కడ దిగి అక్కడ నిలదీసి అడిగా, ఎవరు ఆ అబ్బాయి, ఇంత అసలు ఇంత క్లోజ్ ఏంటి, నాకు నీకు మ్యారేజ్ అవ్వబోతుంది, నువ్వు నా ముందు ఇంత చేస్తున్నావు, ఏముందంటే అప్పుడు గావులు కూడా ఏడ్ చేసి అన్నారు, ఎవరికీ చెప్పొద్దండి, మేము ఆల్రెడీ కాళ్ళు కూడా పనిచేసాము, నువ్వు పెళ్లి క్యాన్సిల్ చేయొద్దు ప్లీజ్ అని చెప్పి నీ కాలు దండం పెడతాను, పెళ్లి క్యాన్సిల్ చేయొద్దు అని చెప్పేసి బాగా ఏడ్చారండి.
నాకు అర్థం కాలేదు సార్.
సరే
అతనితో నీకేంటి అంత ఇది అంటే, "ఏయ్! నన్ను అనుమానిస్తావా?" అని అడగాలి. ఏడ్చేసి మ్యారేజ్ క్యాన్సిల్ చేయొద్దు అని ఎందుకంది? అంటే మీరు క్యాన్సిల్ చేస్తానన్నారా?
లేదు అనలేదు మేడం, ఆమెకు డౌట్ వచ్చింది, నేను అడిగాను కదా.
అవును.
ఇక నాకు
అడిగారు. ఆవిడేమన్నా ఒప్పుకుందా? అవును మా ఇద్దరికి లవ్ డిస్ప్యూట్ ఉంది. మేము ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. మీతోనే మ్యారేజ్ ఓకే అయిందని ఏమన్నా అందా?
అలాంటి ఏమీ లేదు మేడం, అలా ఏం అనలేదు.
ఆ! మరి?
బట్ ఇంత క్లోజ్ గా మూవ్ అవుతున్నావు నా ముందు ఎత్తుకోవడని, మరి పైగా నీకు నేను కొత్త, మన ఇద్దరికి మ్యారేజ్ అవబోతుంది, నువ్వు నా ముందు ఎట్లా చేస్తున్నావు అని చెప్పేసి నేను అనుకుంటున్నా కాబట్టి ఆమెకి నువ్వు క్యాన్సిల్ చేసేస్తాను అనిపించింది ఆమెకి.
ఓహ్! మీకు అన్ని అజంప్షన్స్ అనుకుంటున్నా కాబట్టి. ఎక్కడన్నా సార్ అసలు మీరెవరో బయటోళ్ళు. రేపో మాపో 15 రోజుల్లో పెళ్లవుతది. ఓకే.
అవును మేడం.
అంతవరకు బానే ఉంది. ఓ ఆళ్ళు ఎప్పటినుంచో కొంత పరిచయం ఉంటది. ఇప్పుడు గోల్డ్ షాపో, సిల్వర్ షాపో వీళ్ళేంటంటే కొంచెం ఎన్నో ఇయర్స్ నుంచి మధ్య మధ్యలో కొనుక్కుంటూ ఉంటారు. ఒక కస్టమర్‌ని ట్రీట్ చేసేటప్పుడు కొంత ఏదో తెలిసిన వాళ్ళలాగానే మాట్లాడతారు వాళ్ళు.
అదే
ఆవిడ ఏదో రూపాయి పావలా పంచాయతీకి ఏదో పక్కకి తీసుకెళ్ళి మాట్లాడింది. అక్కడ మీరున్నారు. ఆ వర్క్ చేసే వాళ్ళున్నారు. ఈ మధ్యలో టైం ఎక్కువ స్పెండ్ చేసింది కాబట్టి ఆళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉందనేది మీకొక డౌట్ రైజ్ అయ్యింది.
డౌట్ రేజ్ అయింది.
ఇదేంటి టైం వేస్ట్ అని మీరు అడిగితే ఆ అమ్మాయి నా పెళ్లి క్యాన్సిల్ చేయొద్దండి అని బతిమలాడింది. ఓకే. నెక్స్ట్?
ఆ తర్వాత మేడం నేను ఇక నిన్నే పెళ్లి చేసుకుంటా, నువ్వు అర్థం టెన్షన్ పెట్టుకోవద్దు, ఏడవద్దు అని చెప్పేసి వెళ్ళి అక్కడ జ్యూస్ సెంటర్లో
సరే మీరెందుకు అడగలేదు? మీ ఇద్దరికి లవ్ ఉందా అని?
నేను అంటే ఏడ్చేసింది కాబట్టి కొంచెం గట్టిగా అడిగి ఆటోలో వచ్చేప్పుడు కూడా బాగా అడిగితే ఆటోలో కూడా ఏడుస్తూ ఉంటాను.
సార్ అక్కడ మీరు అడిగిన విధానం ఎలా ఉందో తెలుసా? నేను ఊరు నుంచి వచ్చి మన మ్యారిటల్ రిలేషన్ లో మనం షాపింగ్లు చేయాల్సిన బోల్డంత టైం ఉంటే నువ్వు వచ్చి ఇక్కడ టైం వేస్ట్ చేసేసావు ఒక 50 రూపాయలకి. ఆ అబ్బాయి 1.5 అవర్కి వస్తానన్నాడు, ఈ లోపు ఇంకో పని చేయొచ్చు మనం, అయినా 1.5 అవర్ వెయిట్ చేయించి వాడికి ఒక 50 కాల్స్ చేసి అనవసరంగా ఇబ్బంది పెట్టావు. తర్వాత కూడా ఒక 20 నిమిషాలు అతనితో టైం మాట్లాడి టైం వేస్ట్ చేసావు, వాల్యుబుల్ టైం వేస్ట్ చేసావు, మన ఇద్దరం టైం స్పెండ్ చేయాల్సింది అనే విషయం మీద గొడవ పడినట్టే ఉంది తప్ప ఆవిడకి అక్రమ సంబంధం ఉంది అనే పాయింట్ ఎక్కడ కనిపిస్తుంది సార్?
ఇక్కడ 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 వరకు ఇప్పుడు వరకు అయితే ఏం లేదు మేడం.
ఓకే, తర్వాత నెక్స్ట్.
తర్వాత ఇంకా వెళ్ళిపోయింది హాస్పిటల్కి. నేను నా ఫ్రెండ్ నుంచి ఉన్నా, మేము ఇద్దరు కలిసి వెళ్ళిపోయామండి బయటికి బైక్ వేసుకుని.
ఓకే.
ఆ తర్వాత నేను సరే మన మ్యారేజ్ లో కలుసుకోమని చెప్పేసి వచ్చాము బయటకండి. ఆ తర్వాత మా మ్యారేజ్ అయిపోయింది, అంతా బాగానే ఉంది, వచ్చాము మేము బాంబే వచ్చామండి. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మేడం గారు మా మా మిస్సెస్ ఒక ఫ్రెండ్ ఉంది రాణి అని చెప్పేసి.
మీరేం వర్క్ చేస్తారు, మీ వైఫ్ ఏం వర్క్ చేస్తారు సార్?
మా వైఫ్ అండి హాస్పిటల్ నర్స్ అండి.
మీరు?
నేను గార్మెంట్స్ లైన్ లో మాస్టర్ గా పనిచేస్తాను మేడం.
ఓకే. తను ఇప్పుడు విజయవాడ నుంచి మ్యారేజ్ అయినాక బాంబే షిఫ్ట్ అయిపోయిందా?
అవునండి,
అక్కడ హాస్పిటల్లో జాయిన్ అయిందా?
అంటే ఎమ్మటనే అవ్వలేదు మేడం గారు.
అదేలేండి,
2007లో మ్యారేజ్ అయితే ఆమె 2016లో జాయిన్ అయిందండి.
ఓకే.
అప్పటి వరకు ఇంట్లోనే ఉందండి హౌస్ వైఫ్ గా.
ఈ లోపు ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళు కొంత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేదాకా వచ్చారు.
మేడం ఇప్పుడు మా అబ్బాయి 11th లో అండి, ఇంకా అమ్మాయి ఏమో 9th లో చదువుతుందండి.
Okay sir. Next.
అయితే మేడం మా మిస్సెస్ ఒక ఫ్రెండ్ ఉండేది రాణి అని చెప్పేసి. రాణి అన్న అమ్మాయి మా ఫోన్ చేస్తూ ఉండేది, యాజ్ ఫ్రెండ్ గా మేము అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉండేది, బాగానే ఉండేది అంతా. కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మేడం, రాణి అన్న అమ్మాయికి ఆ అబ్బాయికి అఫేర్ ఉంది, గోల్డ్ షాప్ అబ్బాయికి. ఇంకా మా మిస్సెస్ కూడా వీళ్ళిద్దరికీ కూడా అబ్బాయితో అఫేర్ ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే నా చిన్నపిల్లలు ఎప్పుడైతే చిన్నపిల్లలు బాగా చిన్నప్పుడు మేము ఒకసారి ఊరు వచ్చామండి. ఊరు వచ్చినప్పుడు మా మిస్సెస్ అన్నారు, మేము కలీగ్స్ అందరికి కలుసుకుంటే విజయవాడ వెళ్ళి వస్తాం ఒకసారి అని అంది. సరే వెళ్ళండి అంట, రాణి కూడా వస్తుంది, మేము ఇద్దరం కూడా వెళ్ళి వస్తాం, నువ్వు వచ్చారు సాయంత్రం. నేను సాయంత్రం పర్వాలేదు కానీ 7:30 కల్లా మీ బస్సు నా ఇక్కడ ఉండాలని చెప్పాను నేను. అంటే మేము యాక్చువల్లీ విజయవాడ కాదండి, అక్కడి నుంచి ఇంకా ఊరు ఉంది, ఒక 2 hours journey అండి. అక్కడ సెంట్రల్లోకి మీ బస్సు రావాలి 7:30 కల్లా లాస్ట్.
ఓకే.
నేను నీకోసం వెయిట్ చేస్తానని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆటోకి మళ్ళీ ఒక అరగంట వెళ్ళాలండి, చీకటి బాగా పల్లెటూరు.
ఓకే.
చెప్పాను 7:30 కల్లా, ఒకవేళ 7:30 లేట్ అయినా 8 అయినా పర్వాలేదు, ఓకే మేడం అట్లా మనసులో పెట్టుకుని వెళ్ళా. 6కి నేను ఫోన్ చేశాను సాయంత్రం. 6కి 10 నిమిషాలు తక్కువ కరెక్ట్ గా ఊరు నుంచి విజయవాడ ఫోన్ చేస్తే మా మిస్సెస్ కి ఎక్కడ ఉన్నారంటే 1 టౌన్ లో ఉన్నా ఉంది. అసలు మీరు అందరినీ కలిసేసారా అంటే అందరికీ అయిపోయింది, ఇప్పుడు మేము బస్సు ఎక్కుతాం కొంచెం ఎప్పుడు వెళ్ళాం. సరే తొందరగా బస్సు ఎక్కండి, ఆల్రెడీ లేట్ అయిపోయింది చాలా, మళ్ళీ చీకటి వచ్చారు అంటే వెళ్ళిపోతున్నాం బస్సు ఎక్కుతున్నాం అంది. అయితే సరే ఇక బస్సు ఎక్కుతారు కదండి, నేను కొంచెం బయలుదేరి వెళ్ళిపోయానండి సెంట్రల్ నుంచి ఉంటాయి. వెళ్ళిపోయేసరికి మేడం రాత్రి 11:35కి బస్సు వచ్చిందండి. మధ్యలో నేను ఫోన్ చేసినా ఫోన్లు ఎత్తలేదండి. ఇప్పుడు కలిగిన అందరికీ కలిసేసామంది.
ఓకే.
అచ్చా ఇంకొక విషయం చెప్పింది ఏంటంటే, నిన్న మరి రాణి ఉందా లేదా నీతో పాటు అంటే, రాణి కూడా ఉంది. అంటే రాణి ఏం చేస్తుంది, ఎక్కడ ఉందంటే, రాణి ఒక అబ్బాయితో మాట్లాడుతున్నాను అని చెప్పింది నాతో.
ఆ!
సార్ ఒక అబ్బాయితో మాట్లాడుతున్నా, ఎవరు ఆ అబ్బాయి అని అడిగాను. అంటే రాణి సెకండ్ సెటప్ అంటుంది.
హ్మ్.
రాణి సెకండ్ సెటప్ అంటే ఫస్ట్ సెటప్ వాళ్ళ హస్బెండ్, సెకండ్ సెటప్ ఏమో ఈ అబ్బాయి.
హ్మ్.
సరే మరి నువ్వు ఎక్కడి నుంచి ఉన్నావు అన్నాను. నువ్వు వాళ్ళతో పాటు ఉన్నావంటే లేదు నేను ఒక 10 అడుగులు దూరం నుంచి ఉన్నాను అని చెప్పింది నాతో.
హ్మ్.
సరే ఒక 10 అడుగులు నువ్వు దూరం ఉన్నావు కదా, సరే పర్లేదు మీరు అది ఏదో ఉందండి తొందరగా ఫటాఫట్ చేసేసి మీరు బస్సు ఎక్కండి అర్జెంట్గా అని చెప్పాను.
ఆ!
సరే అని చెప్పేసి ఎక్కేస్తామండి.
అదేంటి సార్ అసలే మీకున్న అనుమానానికి, మీకున్న కేరింగ్‌కి ఆ సెకండ్ సెటప్‌లతో నీకేం పని? ఆ అమ్మాయితో ఫ్రెండ్‌షిప్ కట్ చేయని చెప్పాలిగా?
అది ఎప్పటి నుంచి చెప్తానే ఉన్నాను సార్ మేడం గారు, అప్పుడు ఆ రోజు నుంచి చెప్తానే ఉన్నా, వినలేదు నా మాట.
ఆహా! చెప్పారా? Very good. ఆ!
ఇక తర్వాత మేడము ఇక ఇద్దరు బస్సు ఎక్కి వచ్చేస్తారు అనుకుని నేను ఆ టైం ప్రకారం నేను అక్కడ సెంట్రల్ దగ్గర నుంచున్నాను మేడం.
ఆ!
రాత్రి మినీ హైటెక్ బస్సు 11:35 వచ్చిందండి.
ఆ!
ఇక ఆ అమ్మాయిగా ఊరు వేరే ఊరు, మరి ఆ అమ్మాయికి అక్కడికి ఎక్కడికి వెళ్ళలేదు ఇక మా ఇంటి తప్ప.
ఇదంతా ఎప్పుడు జరిగింది సార్?
ఇదే మేడం గారు నా పిల్లప్పుడు బాగా చిన్నవాళ్ళండి, అంటే మ్యారేజ్ 2007 కదా, 2011 12 జరిగి ఉంటుంది మేడం.
ఆ! ఓకే. తర్వాత?
ఆ తర్వాత మేడం గారు ఇక ఆ అమ్మాయి ఏం చేసిందంటే దిగ్గానే తలంచుకుని
సార్ ఆ విషయం అంత డీటెయిల్‌గా అవసరంలా. ఆళ్ళు 11:30కి ఎళ్లారు. ఈ లోపు అక్కడేదో న్యూసెన్స్ జరిగింది. అక్కడ మీకొచ్చిన డౌటేంటి?
డౌట్ ఏం వచ్చిందంటే, ఇప్పుడు ఆ అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడుతుంది, వీళ్ళు బస్సు ఎక్కుతానని చెప్పేసి బస్సు ఎక్కలేదు.
ఆ!
నేను నా క్యాల్కులేషన్ ప్రకారం బస్సు విజయవాడ డిపో నుంచి స్టార్ట్ అయింది 9:30కి.
ఆ!
Because అది హైటెక్ బస్ కాబట్టి 1.5 2 hours కల్లా ఆ సెంటర్కి వచ్చేస్తుందండి.
ఓకే.
అదే వేరే బస్సు అయితే 2.5 hours పడుతుందండి కనీసం.
అలాగే.
సో ఆ టైం ప్రకారం వాళ్ళు వచ్చారు. అంటే వీళ్ళు 9 వరకు వీళ్ళు ఎక్కడున్నారు,
ఆ!
6 నుంచి 9 వరకు 3 hours ఎక్కడున్నారు వీళ్ళు?
మీరడిగారా ఎక్కడున్నారు మీరని?
ఏం చేయలేదు చెప్తే అబద్ధాలు చెప్తారండి, సరిగ్గా నాకు జవాబు ఇవ్వలేదు.
అదే ఏం చెప్పారు? అదేంటి సార్ ఆళ్ళ క్వెషను మీరే చెప్తున్నారు. వాళ్ళ ఆన్సరు మీరే చెప్తున్నారు. మీ కష్టము మీరే చెప్తున్నారు. మీరు డైరెక్ట్‌గా అడగొచ్చు కదా! 6 to 9 ఏం చేసావు? 11:30కి బస్సు ఇన్ని అవర్స్ ఏమయ్యింది? అని మీరు డైరెక్ట్‌గా అడిగితే ఆవిడ ఏం చెప్పేదో వినొచ్చు కదా! ఆళ్ళు అబద్ధం చెప్తారని మీరు ముందే ఎందుకు అనుకున్నారు?
అది కరెక్టే మేడం ఈ మాట, కానీ నాకు ఇక
ఆ! మనం రేపొద్దుట ఎవరికైనా చెప్పాలి అంటే, నేను అడిగానండి నాకు డౌటొచ్చి. ఆ అమ్మాయి ఈ ఆన్సర్ ఇచ్చింది. సరే ఆ రోజు గొడవ ఎందుకని నేను వదిలేసాను. అప్పుడు ఇంకొకసారి ఇలా జరిగింది. సరే ఆ రోజు గొడవ ఎందుకని వదిలేసాను. అసలు ఆళ్ళనేమి అడగలా మీరు. మీకు మీరే ఊహించేసుకుంటున్నారు అన్నీ.
కరెక్టే మేడం, కానీ ఇప్పుడు 3 hours అయితే మిస్ అయిపోయారు కదా మేడం గారు.
ఆ! మిస్ అయ్యారు. ఎందుకు మిస్ అయ్యారో మీరు అడగలా.
ఇంకా
దానికి మీరు ఊహించుకునే దానికి మార్కులు పడవు.
ఇంకొక విషయం ఏంటంటే మేడం, నేను ఉన్నది వాళ్ళ ఇంట్లోనే, ఆ 15 days ఉన్నాం అక్కడ, వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను. అందుకని చెప్పేసి అక్కడ నేను కామ్గా ఉన్నాను మేడం గారు.
ఆ!
ఇంకా ఎలాంటి పెళ్లికి ముందు కూడా చూసాను ఒక సీన్ అక్కడ గోల్డ్ షాప్ అబ్బాయి దగ్గర, మళ్ళీ ఇప్పుడు ఇది సెకండ్ టైము. ఇక మైండ్లోకి నాకు
సార్ 2007లో చూసిన ఒక పనికిమాలిన విషయాన్ని 2012లో ఇంకొక పనికిమాలిన విషయానికి కలిపారు ఆఫ్టర్ 5 years. Okay. తర్వాత?
ఆ తర్వాత మేడం గారు ఇక మేము ఊరు రావడం జరిగింది, అంతా జరిగిపోయింది.
ఆ!
ఆ తర్వాత ఇక ఇక నాతో పాటు గార్మెంట్ ఫ్యాక్టరీలో 1 year job చేశాను 2015లో మేడం గారు.
ఓకే.
కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం గారు ఇక అనవసరంగా చిన్న చిన్న విషయాలకి బాగా ఇస్తే కేకలేసి అరవటం, గొడవలు చేయటం చిన్న చిన్న విషయాలకి.
హ్మ్. హ్మ్.
ఇక ఒకరోజు మా అమ్మగారు ఏం చెప్పారంటే, చాలా నువ్వు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత బాగా గొడవలు చేస్తుంది, కేకలు వేస్తుంది, మీ నాన్నగారి మీద కూడా వెళ్తుంది అని చెప్పింది. మా నాన్న కొడతాకి వెళ్ళేది మేడం గారు, చెయ్యి ఎత్తేది. ఇప్పుడు ఏంటంటే ఇక తర్వాత జాబ్ 2016లో మా మిస్సెస్ జాబ్ జాయిన్ చేశానంటే నేను 2000లో హాస్పిటల్లో జాబ్ జాయిన్ చేశాను.
హ్మ్.
వెళ్తానంటే వెళ్ళమన్నాను, సరే వెళ్ళమన్నాను. ఏ రోజు కూడా మాకు రూపాయి ఇచ్చింది లేదండి. ఆ పనిచేసిన డబ్బులంతా కూడా వాళ్ళ ఇంటికి పంపించేసుకుంటుంది. సరే ఓకే ప్రాబ్లం. అక్కడ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మేడం గారు అక్కడ ఒకరోజు నేను కళ్ళు తిరిగి పడిపోతే నన్ను సరైన ఎక్కించుకునే ఆల్ హాస్పిటల్కి తీసుకెళ్ళింది మేడం గారు.
హ్మ్.
అక్కడ ఒక కన్నయ్య అన్న అబ్బాయి వచ్చేసేసి మా మిస్సెస్ ని కిస్ చేయబోయాడు నా కళ్ళ ముందే.
ఆ!
హాల్లో నేను ఒక్కనే ఉన్నాను పడుకుని, దగ్గరికి వచ్చేసేసి కిస్ చేయబోయేసరికి మా మిస్సెస్ వెనక్కి జరిగారు. వెనక్కి జరిగితే వాడు వాలిపోయాడు మా మిస్సెస్ మీద. మా మిస్సెస్ వాడికి సైకిల్ చేస్తుంది, ఇక్కడ మా హస్బెండ్ వాడు సైకిల్ చేస్తుంది
వామ్మో!
సార్ మీరిప్పుడు జాబ్ చేస్తున్నారా?
వాడికి. ఏంటి సార్? ఏంటి మేడం?
ఇప్పుడు జాబ్ చేస్తున్నారా మీరు?
ప్రెసెంట్ 2.5 years నాకు సరైన జాబ్ లేదు మేడం.
ఆ! అది హమ్మయ్య!
ఎందుకంటే
పోన్లెండి క్లారిటీ వచ్చింది మాకు.
నాకు ఫుడ్ లేదు మేడం ఇంట్లో. ఇంకా బాడీలో చాలా వీక్నెస్ అయిపోవడం వల్ల ఒక మంచి జాబ్ పోయింది నా చేతిలో.
ఆ! హ్మ్.
అంటే టైం ఇవ్వలేకపోతున్నాను నేను వాళ్ళకి.
అంటే ఫుడ్ ఎందుకు లేదు సార్ మామూలుగా?
ఫుడ్ ఎందుకు లేదంటే మేడం గారు, ఇప్పుడు 2022లో మేడం గారు నేను మే 2022లో హాస్పిటల్కి ఒక ATM card something money నన్ను తీసుకురమ్మని ఫోన్ చేసిందండి.
ఆ!
సరే నేను వచ్చేస్తాను ఒక 10 minutesలో అని నేను రెడీ అయ్యి ఒక 10 minutesలో వచ్చేస్తున్నాను, ఉన్నావు కదా అంటే నేను రూమ్లో ఉన్నా, ఎందుకంటే అప్పుడు ఆపరేషన్ థియేటర్లో ఉంటారు వీళ్ళు, అందుకని చెప్పి ఫోన్ చేస్తే రమ్మంది మేడం గారు. నేను వెళ్ళాను హాస్పిటల్కి.
ఆ!
ఎప్పుడు ఏమైనా ఇవ్వాలనుకున్నా విండో దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తాను, ఇక రూమ్లో కూర్చుని ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా విండో దగ్గరికి వెళ్ళిపోయాను మేడం.
ఆ!
విండో దగ్గరికి వెళ్తే గుమ్మం దగ్గర ఆకాశ్ అన్న అబ్బాయి మా మిస్సెస్ గట్టిగా వాటేసి హగ్ చేసి నిల్చుని ఉన్నారు మేడం.
<chuckles>
హాస్పిటల్‌లోనా?
మేడం
యాహ్!
ఇది వాస్తవం నిజం మేడం.
ఆ! మీరు మిమ్మల్ని హాస్పిటల్‌కి తీసుకెళ్ళుడే ఎక్కువ.
ఆకాశం అబ్బాయి
మిమ్మల్ని హాస్పిటల్‌కి తీసుకెళ్ళి హాస్పిటల్‌లో చేర్పిస్తే ఎవరో కాంపౌండర్ మీ ఆవిడ కిస్ చేసుకోబోయారు. ఆడేమో అతను మీ ఆవిడ మీద పడిపోయాడు. ఆవిడేమో అయ్యో!
అది
వద్దు వద్దు మా ఆయనున్నాడు అని పాపం ఆవిడ వెనక్కి జరిగింది. మళ్ళీ మీకేదో హాస్పిటల్‌కి ఏదో తీసుకొచ్చి రమ్మంటే మీరొచ్చే టైంకి ఆళ్ళిద్దరూ హగ్ చేసుకొని నుంచున్నారు మీకు కనిపిద్దామని.
మేడం అది ఈ కన్నయ్య అన్న అబ్బాయి కేసు మేడం 2019 బిఫోరు.
ఆ!
ఆ తర్వాత 2019 తర్వాత మా మిస్సెస్ పారిపోయింది ఇక్కడి నుంచి, బాంబే వదిలిపెట్టేసి పారిపోయి వాళ్ళ చిన్నాన్న ఇంటికి వెళ్ళింది.
ఆ!
వాళ్ళ చిన్నాన్న ఇంటికి వెళ్ళిపోయి మేడం, వాళ్ళ చిన్న లేదు మేడం, పిల్లలు వెళ్ళలేదు.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళిందా? ఆ!
వాళ్ళ చిన్నాన్న ఇంటికాడే ఉంటారు.
ఎంతకాలం ఉంది చిన్నాన్న ఇంట్లో?
వాళ్ళ చిన్నాన్న ఇంట్లో 14 days ఉంది మేడం.
ఆ! ఎందుకుంది?
14 అంటే ఇక్కడ నాకు ఇక్కడ మాస్కిటో బ్యాట్ తో నా తల మీద బాగా అటాక్ చేసేసి నన్ను.
తల మీదే పడిందా దెబ్బ? Very good. Okay.
తల మీద చుట్టుపక్కల అంతా బాగా అటాక్ చేసేసి పారిపోయిందండి.
హ్మ్.
పారిపోయి వెళ్ళిపోయి
సార్ దాన్ని పారిపోవడం అనరు. మీరు మీ ఆవిడ తన్నుకుంటే, కొట్టుకుంటే నాలుగు దెబ్బలు పడి అన్ని వైపులా మీరు ఆవిడని కొట్టి, ఆవిడ మిమ్మల్ని కొట్టి, ఏ నాకు అవసరం లేదు ఈయన అని కోపంతో అలిగి, బాధతో ఆవిడ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. దాన్ని పారిపోవడం అనరు. ఎవరికైనా గొడవ జరిగినప్పుడు పుట్టింటికి వెళ్ళిపోతారు చూసారా?
మేడం గారు,
దాన్ని కూడా అలాగే అనాలి. ఆ! ఓకే. తర్వాత ఆవిడ పారిపోయింది మిమ్మల్ని వదిలేసి.
ఇప్పుడు నేను నిజం చెప్పినా సరే ఎవరు నమ్మరు మేడం. ఎందుకంటే నేను ఎప్పుడు,
కాదు కాదు సార్. అది నమ్మాలా వద్దా? ఎందుకు నమ్మకూడదు? ఎందుకు నమ్మాలో నేను చెప్తాను సార్. కంగారు పడకండి. నెక్స్ట్ ఏమైంది?
కానీ ఇంకొక విషయం అంటే, ఇంకొక విషయం, నేను ఎప్పుడు కూడా మా ఎవరి మీద చెయ్యత్తలేదండి.
అదే సరే మీ ఆవిడే కొట్టేసి భయపడి పారిపోయింది.
నా లైఫ్లో 2024లో నవంబర్ 24కి ఇప్పుడు మొన్న ఫస్ట్ టైం నేను కొట్టాను మేడం, ఫస్ట్ టైం నా లైఫ్లో.
ఆ! ఆహా! మీ ఆవిడ ఇంకా మీతో కలిసే ఉందా?
మేడం,
మీ ఆవిడ ఇంకా అప్పటిదాకా కలిసే ఉందా సార్?
పారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు బాగా ఫోన్లు చేస్తే నేను మళ్ళీ అక్కడి నుంచి ఊరు వెళ్ళిపోయిందండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చి బట్టలు సర్దుకుని ఊరు వెళ్ళిపోయింది.
ఆ! ఆ!
ఆ తర్వాత ఇక 6 మంత్స్ వరకు ఊరు వెళ్ళి 2 డేస్లో మళ్ళీ విజయవాడలో జాబ్ జాయిన్ అయిపోయింది. వెళ్ళి
హ్మ్.
2 డేస్ వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేయాలి కదా, కనీసం పెద్దలు నాకు ఫోన్ చేసి మాట్లాడాలి కదా నాతో.
అవును.
ఎవరు ఫోన్ చేయలే, ఏం చేయలేదు. అక్కడి నుంచి మళ్ళీ వితిన్ 2 డేస్ వెళ్ళిపోయి విజయవాడలో జాబ్ జాయిన్ అయ్యింది. అంటే అక్కడ హాస్పిటల్లో ఉండిపోయింది వెళ్ళి అక్కడ ఒక 6 మంత్స్ వరకు.
ఆ! ఓకే.
ఇక 6 మంత్స్ తర్వాత వాళ్ళ చిన్న ఫోన్ చేశారు నాకండి. చిన్న
చేసి మళ్ళీ మీ ఇద్దరిని కదిపారు.
వచ్చి తీసుకెళ్ళయ్యా, అయిపోయింది అయిపోయింది అంటే సరే.
ఇప్పుడు మీ ఇద్దరు కలిసున్నారా? ఏదైనా గొడవై దూరంగా ఉంటున్నారా సార్?
ఇప్పుడు మేము ఒకే ఇంట్లో ఉంటున్నాము, ఒకే ఇంట్లో. నేను హాల్లో ఉంటాను మేడం గారు, వాళ్ళు రూమ్లో బెడ్రూమ్లో ఉంటారు పిల్లలతో పాటు.
కాదు సార్. మీకింత అనుమానం, అదే ఇంత నిజాలు పోనీ అనుమానం ఆబ్లిక్ నిజాలు oblique imagination oblique bipolar disorder oblique ఇట్లా ఏవో అనుకుందాం. ఇన్నుండగా మీకో విషయం తెలిసి ఆవిడతో ఎందుకు ఇంతకాలం మీరు కంటిన్యూ అవుతున్నారు?
ఇప్పుడు ఎందుకంటే నేను ఫైనాన్షియల్గా నన్ను చాలా బ్యాడ్ చేసేది, అంటే ఫైనాన్షియల్ బాగా పూర్ చేసేది అండి. ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులు అవసరం అవుతుంది.
ఆ! సో, ఆవిడ తిండి పెడితే తప్ప మీకు గతి లేదు. ఆవిడ ఉండనిస్తే తప్ప మీకు ఇల్లు లేదు. మిమ్మల్ని పోషించే వాళ్ళు ఎవరు లేరు ఆవిడ తప్ప, అంతేనా?
లేదు మేడం, నేను ఆవిడ ఫుడ్ నేనేం తింటలేదు మేడం, ఒక్క రూపాయి కూడా తింటలేదు, నేనే ఆవిడ పెట్టాను. కానీ నా డబ్బులతో సంపాదించి ఎంతో కొంత సంపాదించి బయట తింటున్నాను, నా పిల్లల కోసం నేను చూసుకుంటున్నాను మేడం.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరంతా బాంబేలోనే ఉన్నారా సార్?
ఆవిడకి నేనేం పెట్టలేదు. మేడం
అందరూ బాంబేలోనే ఉన్నారా ఇంకా?
అవును మేడం, అవుట్స్కట్లో ఉంటాం, బాంబేలో ఉన్నాం.
ఆ! నవంబర్‌లో ఎందుకు కొట్టుకోవాల్సిన అవసరం వచ్చింది మళ్ళీ?
నవంబర్లో మేడం చిన్న చిన్న విషయాలకే మేడం మంచినీళ్ళు పట్టట్లేదు, పిల్లల కోసం మంచినీళ్ళు కూడా పట్టట్లేదు మేడం.
మీరేం చేస్తున్నారు సార్ ఇంట్లో?
ఇప్పుడు ఆ మంచిని నేనే పట్టి దాన్ని బాయిల్ చేసి నేనే పెడుతున్నాను.
ఆ! ఓకే.
కనీసం పిల్లలకి మంచినీళ్ళు పెట్టదు అడుగుతుంటే మేడం చాలా అంటే గలీజ్గా తిడుతుంది. మా అమ్మని ఎప్పుడు మాట మాటకి మీ అమ్మ 10 మంది దగ్గర పడుకుని నిన్ను కందాని అంటాను మేడం అని ఉమ్మూసి వెళ్తాను నా మీద. ఇక నేను పోలీస్ స్టేషన్కి లాస్ట్ 6 మంత్స్లో 3 టైమ్స్ వెళ్ళాను మేడం.
సరే సార్. ఇప్పుడు ఆవిడ సంపాదించుకుంటుంది. ఆవిడ ఆల్రెడీ పిల్లల్ని చూసుకుంటది. మీరు వదిలేసి ఎళ్ళిపోవచ్చు గదా!
అట్లా కాదు మేడం, అంటే నేనేంటంటే ఇప్పుడు బాడీలో బాగా వీక్నెస్ ఉంది మేడం, నాకు చాలా వీక్నెస్ ఉంది.
ఆ! ఓకే. ఫుడ్ తింటున్నారా? అన్నం పెడుతుందా? అది లేదా?
నాకు అన్నం పెట్టదు మేడం.
మరి ఇంట్లో ఎట్లా తింటున్నారు మీరు?
నేను బయట కొనుక్కుని తింటా, లేదా నేను తెచ్చుకుని నేను వండుకు తింటాను మేడం.
అదేదో మీ అమ్మ వాళ్ళతో ఉంటే వాళ్ళు కాస్త పుష్టిగా ఏమన్నా వండి పెడతారు.